Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో మన ఛానల్ నెంబర్ వచ్చేసి ALIKHAN KRK అనేసి మీకు డిస్క్రిప్షన్లో కనిపిస్తూ ఉంటుంది. దానికి మీరు వీడియోస్ ఏదైనా ఉంటే మీరు పంపించవచ్చు. ఇలాగ అమ్ముకోవడానికి ఉన్నాయి అనేటివి గొర్రెలు పొట్టేలు ఏదైనా ఉంటే ఆ నెంబర్కి పంపించవచ్చు. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. చాలామంది ఏంటంటే నాకు కాల్ చేస్తున్నారు, ఈ జీవాలకు సంబంధించిన నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే బెటర్ ఆప్షన్, వాళ్ళు మాట్లాడతారు. సో फ्रेंड्स, ये वीडियो जो देख रहे हैं ये नेल्लूर जुड़पी का ब्रीड बकरी पूरा फीमेल है, ये पूरा बेचना चाहते हैं। अगर किसी को भी चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और इनका प्राइस कहाँ है, कितना है और एड्रेस कहाँ पर है, ये पूरा डिटेल्स आपको वीडियो एंड पर नज़र आएगा, तो आप एक मरतबा देख सकते हो। సో ఫ్రెండ్స్, చాలామంది హిందీలో కూడా చెప్పండి అనేసి కొద్దిగా రిక్వెస్ట్ చేస్తున్నారు. సో దానికోసంగా అది అలా అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మొత్తం 120 గొర్రెలు అనేవి ఉన్నాయి, వాటికి 20 పిల్లలు అనేవి ఉన్నాయి. సో ఇది అడ్రస్ వచ్చేసి జిల్లేడు దిన్నె విలేజ్, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల్ దగ్గర, తెలంగాణ నుంచి ఈ 120 గొర్రెలు అనేవి ఉన్నాయి. వాటికి 20 పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి 30,000గా బేరం అనేది చెప్పినారండి. Asking price 30,000, 120 sheeps, 20 kids అనేవి ఉన్నాయి. తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ దగ్గర జిల్లేడు దిన్నె విలేజ్, వడ్డేపల్లి మండలం నుంచి మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళేసి మీరు గొర్రెలు చూసుకునేసి బేరం చేయవచ్చు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో వీడియో తీసేటప్పుడు కొద్దిగా లైటింగ్ సరి చూసుకుని తీస్తే కొద్దిగా బాగుంటుంది అనేసి నా ఉద్దేశం.